Right, big breaking news చూస్తున్నాం. ఏపీలో సోషల్ మీడియాకి సంబంధించి అరెస్టుల పరంపర కొనసాగుతూనే ఉంది. ఎస్పెషల్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పోస్టులు అయితే పెట్టున్నారో వాళ్ళకి సంబంధించి సోషల్ మీడియా అరెస్టులు అనేవి చాలా ఎక్కువైనాయి. ఈ నేపథ్యంలోనే అసలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సోషల్ మీడియా అరెస్టుల గురించి సుప్రీం రిజిస్ట్రీ అయితే ఒక సర్క్యులర్ జారీ చేయడం అయితే జరిగింది. ఆ సర్క్యులర్లో ఏముంది, దీన్ని హైకోర్టు ఎందుకు అంత సీరియస్గా తీసుకుందో ఒకసారి చూద్దాం. ఏపీలో సోషల్ మీడియా అరెస్టులు వాటికి సంబంధించి అనంతరం రిమాండ్ల విధింపు సంబంధించి జరుగుతున్న అడ్డగోలు ఉల్లంఘనలపై ఉన్నత న్యాయస్థానం అయితే కన్నెర్ర చేసింది. ఈ క్రమంలోనే ఏపీలో ఉన్న జడ్జిలందరికీ సంచలన ఆదేశాలు అయితే జారీ చేసింది. రిమాండ్ విధింపు విషయంలో స్పష్టమైన మార్గదర్శకాలను విడుదల చేస్తూనే మరోవైపు హెచ్చరికలు కూడా జారీ చేసింది. సోషల్ మీడియాలో పోస్టులు చేశారనే అభియోగాలతో ఈ ఏడాది కాలంలోనే ఏపీలో లెక్కలేనన్ని అరెస్టులు జరిగాయి. అయితే ఇలాంటి కేసుల్లో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు చాలా వరకు జడ్జీలు పాటించడం లేదని ఉన్నత న్యాయస్థానం గుర్తించింది. ఈ క్రమంలోనే న్యాయమూర్తులకు హైకోర్టు రిజిస్ట్రీ తరఫున తాజాగా ప్రత్యేక సర్క్యులర్ జారీ అయింది. సుప్రీంకోర్టు నిర్దేశించిన సూత్రాలను పాటించకుండా కొందరు జడ్జిలు రిమాండ్ విధిస్తున్నారని, అనేక కేసుల్లో సుప్రీంకోర్టు నిర్దేశించిన సూత్రాలను పాటించడం లేదని అది హైకోర్టు దృష్టికి వచ్చిందని స్పష్టం చేసింది. ఇది అనవసరమైన అరెస్టులు, శిక్షా నిబంధనల దుర్వినియోగానికి దారితీస్తుందని, రిమాండ్ విధించేటప్పుడు తప్పనిసరిగా సుప్రీం గైడ్లైన్స్ని పాటించాలని స్పష్టం చేసింది. Arnesh Kumar versus state of Bihar కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించాలని స్పష్టం చేసింది. ప్రాథమిక విచారణ లేకుండా ప్రసంగాలు, రచనలు, కళాత్మక వ్యక్తీకరణపై ఎఫ్ఐఆర్ పెట్టకూడదని, డిఎస్పి ఆమోదించాకే విచారించాలని, రిమాండ్ ఆదేశించే ముందు పోలీసులు చట్టాన్ని పాటిస్తున్నారా లేదా పరిశీలించాలని ఈ నిబంధనలో, ఈ సర్క్యులర్లో పేర్కొంది. మొత్తంగా 14 రోజుల్లోనే విచారణ పూర్తి చేయాలని తాజాగా హైకోర్టు సర్క్యులర్ జారీ చేసింది. జ్యుడిషియల్ మెజిస్ట్రేట్లు ఖచ్చితంగా ఈ సర్క్యులర్ను అమలు చేయాలని, ఉల్లంఘిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని, కోర్టు ధిక్కరణను ఎదుర్కోవాల్సి ఉంటుందని, సదరు మెజిస్ట్రేట్లు శాఖాపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హైకోర్టు తీవ్రంగా హెచ్చరించింది. మరోవైపు ఇంతకుముందు ఈ తరహా అరెస్టుల విషయంలో పోలీసుల తీరుపైన ఉన్నత న్యాయస్థానం అసహనం, ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరైనా వ్యక్తి సోషల్ మీడియా కేసులో అరెస్ట్ అయితే అతనికి ముందుగా ఎలాంటి ప్రాథమిక విచారణ జరగకుండానే మ్యాజిస్ట్రేట్లు 14 రోజుల రిమాండ్ విధించడం ఎంతవరకు సబబని, 14 రోజుల్లో కేసు మొత్తం పరిష్కారం అవ్వకుండా డైరెక్ట్గా రిమాండ్లోనే పెట్టి అతన్ని జైల్లో ఉంచడం ఎంతవరకు సబబని ప్రశ్నించింది. హైకోర్టు ఆదేశాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you for watching.